ఈరోజు టిఫిన్ కోసం పెసరపిండి నానబెట్టాను. ఇంతకుముందు మిక్సీలో వేసేదాన్నండి, ఇప్పుడు మనకి గ్రైండర్ అవైలబుల్గా మనకి ఉంది కదా, అందుకోసం నేను గ్రైండర్లో వేద్దామనేసి స్టార్ట్ చేశాను. చూద్దాం పిండి అయితే ఎలా వచ్చిద్దో. ఫస్ట్ టైము పెసరపప్పు గ్రైండర్లో వేయడం, మిక్సీలో వేసుకుంటే చాలా టేస్టీగా వచ్చేవి. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాము. వేసేటప్పుడు నేను చెప్తాను, పిండి తీసేటప్పుడు. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుందండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. మీరు అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. నా పేరు USHA. చెప్పాను కదా పెసరపప్పు వేయడానికి అనేసి, I mean అట్లు వేయడానికి నేను బియ్యము పెసలు ఇలా నానబెట్టేశానండి. ఇంకా ఇవాళ ఊరు నుంచి మా చిన్నమ్మ వస్తుంది. ఆమంటే అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. వాళ్ళ అమ్మాయిని కూడా మా ఊరే ఇచ్చారు. ఆ అమ్మాయిని చూడ్డానికి వచ్చి ఇంకా నా కోసం కూడా పిండి బెల్లం అన్నీ తీసుకొచ్చిందనమాట. అవి నేను చూపిస్తాను ఏమేమి నా కోసం తీసుకొచ్చిందో. మా అమ్మ లేకపోయినా కొంచెం చిన్నమ్మ అప్పుడప్పుడు నన్ను పట్టించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా చిన్నమ్మని చూడగానే అమ్మాయి గుర్తొచ్చిందనమాట. మా అమ్మ కూడా ఈ వేసవిలో ఒడియాలు పట్టి, పచ్చళ్ళు పట్టి, కవర్లు కవర్లు చుట్టి రెండు చేతుల్లో సంచులు సంచులు తీసుకొచ్చేది నా కోసం. ఎండు చేపలతో సహా మొత్తం తీసుకొచ్చేది మా అమ్మ. ఇప్పుడు అమ్మ లేదు కదా, ఇంకా అన్నీ మనమే చేసుకోవాలి. మా చిన్నమ్మ వచ్చింది. చిన్నమ్మని చూడగానే మా అమ్మాయి గుర్తొచ్చిందనమాట. మేము పనిచేసే షాప్ దగ్గరికి వచ్చి మా కోసం కొన్ని అయితే తీసుకొచ్చింది, అవి చూపిస్తాను. ఇంకా నేను కూర కోసం ఈ రోజున మూడు రకాల వంటలు చేశానండి. మూడు రకాలు ఎందుకు అనుకుంటున్నారా? పెసరట్లు వేద్దామని నేను నానబెట్టున్నాను కదా, దానిలోకి టమాటా పచ్చడి చేశాను. ఇంకా ఈరోజు కూరకి టమాటా మెత్తళ్ళు, గోరుచిక్కుళ్ళ ఫ్రై రెండు చేస్తున్నాను అనమాట. పొద్దునకి సాయంత్రానికి. ఇంట్లో పిల్లలు అందరూ ఉన్నారు కదా, మాకు ముగ్గురు పిల్లలు, మేము ఐదుగురు తినాలి కదండి. పొద్దునకి సాయంత్రానికి కొంచెం కూర ఎక్కువే పడుతుంది. అందుకని కూర ఒకే కూర ఎక్కువ చేయకుండా కొంచెం కొంచెమైనా రెండు రకాల కూరలు చేస్తాను. పిల్లలకి కాస్త బోరింగ్గా లేకుండా తినడానికి ఫుడ్ బాగుంటుంది అనేసి. ఇంకా మా చిన్నమ్మ ఏం తీసుకొచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి వడియాలు అవి కాస్త తీసుకొచ్చింది. ఇంకా వాళ్ళ చెట్లకి పూసిన కనకాంబరాలు, పెద్ద పెద్ద మొగ్గ చూడండి బాగా వచ్చింది, పువ్వులు పెద్ద పెద్దవి. అవి కూడా విడి పూలు కాకుండా మాల కట్టి తీసుకొచ్చింది. Thank you చిన్నమ్మ. ఇంకా పిండి బెల్లం కూడా తీసుకొచ్చింది. వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొచ్చిందనమాట. వాళ్ళ బిడ్డలాగా అనుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మని గుర్తు చేసింది. Thank you చిన్నమ్మ.
ఇంకా నాకు బస్ స్టాండ్కి వచ్చి మా షాప్ దగ్గరికి వస్తే మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట. తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అదేనండి మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. మాకు ఈ కవర్ ఇచ్చేసి వాళ్ళ కోసం కూడా ఏ ఒకటి తీసుకెళ్ళిద్ది. తల్లి ప్రేమ కదా, పిల్లలకి ఎప్పుడు ఏదో ఒకటి పెట్టుకోవాలనే ఉంటుంది. అందులోనూ పెళ్ళిళ్ళు చేసిన ఆడపిల్లలకైతే ఎప్పుడు ఏదో ఒకటి ఇచ్చుకోవాలనే తల్లికి భ్రమ ఉంటుందన్నమాట. మా అమ్మ కూడా అంతేలేండి. నేనైతే ఇంకా గ్రైండర్ పిండి నలిగిపోతూ ఉంది. నేను గ్రైండర్లో వేసి తప్పు చేశానో ఏమో నాకే అర్థం కావడం లేదు. పెసరపిండి బాగా నొరగొచ్చేసిందండి, ఇలాగా చాలా ఎక్కువ కూడా అయింది. మరి అట్లా వస్తాయో లేదో తెలీదు. మిక్సీలో వేస్తే ఇంత నురగ రాదండి. గ్రైండర్లో పెసరపప్పు వేసేసరికి బాగా నురగ నురగగా చాలా పిండి అయితే అయ్యింది. నాకు చాలా డౌట్గా కూడా ఉంది, మిక్సీలో వేసుకుంటే అయిపోయేదేమో, అనవసరంగా గ్రైండర్లో వేసాను అనిపిస్తుంది అనమాట. బాగా నురగెక్కువ వచ్చేసి చాలా పిండి వచ్చింది. ఒక వాయి వేసి ఇంకొంచెం ఉంచి అవి ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట రెండో వాయికి. అంటే రెండో వాయిలో చాలా కొంచెమే వచ్చింది, అందుకని ఇలా వేసాను. చూద్దాం అట్లా ఎలా వస్తే నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇంకా వీడియో అయితే అయిపోతుందండి. ఇదే ఇవాళ వ్లాగు. వీడియో మీకు కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో. చివరి వరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Bye friends, please subscribe.